ద ఫస్ట్ ఇంపార్టెంట్ ఆర్టికల్ టేకింగ్ ఆన్ ద మాబ్ టేకింగ్ ఆన్ ద మాబ్ రాజస్థాన్ హవ్ బికమ్ ద సెకండ్ స్టేట్ టు మేకే లా ఆన్ మాబ్లించింగ్ మూకా హత్యల మీద రాజస్థాన్ చట్టం చేసింది మణిపూర్ తర్వాత లాస్ట్ ఇయర్ మణిపూర్ హ్యావ్ బికమ్ ద ఫస్ట్ స్టేట్ ఇన్ ఇండియా టు మేక్ ఏ లాన్ మాబ్ లించింగ్ నౌ ఇట్ ఈస్ రాజస్థాన్ ద ఫ్యాక్ట్ ఇస్ దట్ ఫ్రమ్ టూ థౌజండ్ ఫోర్టీన్ టుల్డే ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఆల్ మాబ్ మాబ్లించింగ్స్ ఇన్ ఇండియా హ్యాపండ్ ఇన్ రాజస్థాన్ అఫీషియల్గా ఏదైతే మూక హత్యలు జరిగాయో గత ఐదు సంవత్సరాల నుంచి జరిగిన హత్యల్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఎనభై ఆరు శాతం రాజస్థాన్లో జరిగాయి ఇన్ ఆల్ ద మాబ్ లించింగ్స్ ఫ్రమ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ వర్ ఇన్ రాజస్థాన్ అండ్ రాజస్థాన్ హ్యావ్ బికమ్ ద సెకండ్ స్టేట్ వాట్ ఈస్ ఇస్ మాబ్ లించింగ్ ద లా డిఫైన్డ్ మాబ్ లించింగ్ రాజస్థాన్ మీడియా ఆ నేమ్డ్ ప్రొటెక్షన్ ఫ్రమ్ లించింగ్ బిల్ టూ థౌజండ్ నైన్టీన్ ప్రొటెక్షన్ ఫ్రమ్ లించింగ్ బిల్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే మూకహత్యల నుంచి రక్షణ వాట్ ఈజ్ ఇస్ మాబ్ అండ్ వాట్ ఈజ్ ఇస్ లించింగ్ టూ ఆర్ మోర్ ఇండివిజువల్స్ ఈజ్ కన్సిడర్డ్ యాజ్ మాబ్ హియర్ రెండు లేదా ఎక్కువ మంది టూ ఆర్ మోర్ ఇండివిజువల్స్ ఆర్ కన్సిడర్డ్ యాజ్ మాబ్ లించింగ్ మీన్స్ Attacking somebody. It might be a failed attack or successful attack. Lynching means killing. Mob lynching. Moka hatya. Why mob lynchings takes place? Before going into why, you used to know one thing, you need to know one thing. In Indian Penal Code, we have a definition for murder, a definition for culpable homicide. IPC law, murder law. హోమిసైడ్లు వీటి గురించి మాట్లాడతారు మరి లించింగ్ కూడా మడరే కదా లించింగ్కి మడరకి తేడా ఏంటి దాడి చేసి బతికేస్తే బతికేసినట్టు చనిపోతే లించింగే కదా దానికి దీనికి తేడా ఏంటంటే లించింగ్ ఈజ్ హేట్రిడ్ లించింగ్లో బిహేవిరల్ ప్రాబ్లం ఉంటుంది ప్రవర్తన ప్రవర్తనలో మార్పు ఉంటుంది అనమాట వాళ్ళకి ఆ దుర్బుద్ధి అనేది హేట్రెడ్ వ్యతిరేకత ఆ హేట్రెడ్ अवी वाले एक्ट दिश का मॉब लिंचिंग नार्मल मदर्स की मॉब लिंचिंग की बेस्ड ऑन व्हाट? व्हाई लिंचिंग टेक्स प्लेस माइट बी अगेनस्ट वन रिजन माइट बी अगेस्ट वन कास्ट, इट माइट बी अगेनस्ट वन सैक्शुअल ओरिएंटेशन, इट माइट बी वन सेक्स, एनीथिंग दे हिवन ए वैडेफन आफ लिंचिंग दे हव गिवन ए वेरी वैडन आफ् लिंचिंग हाउ दिस హేట్రెడ్ స్టార్ట్స్ అసలు ఈ హేట్రెడ్ ఇంటాలరెన్స్ ఇంటాలరెన్స్ అంటే చాలా విధంగా భరించలేకపోవటం వేస్డ్ ఆన్ ఈ మధ్య కొత్త కొత్తగా ఆవుని చంపారని ఆవుని అమ్మారని లేకపోతే వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నారని హానర్ కిల్లింగ్స్ మూక హత్యలు పరువు హత్యలు హానర్ కిల్లింగ్ దర్స్ అ కాన్సెప్ట్ కాల్డ్ హాఫ్ పంచాయత్ కాప్ పంచాయత్ అంటే కుల పంచాయతీలు లాంటివన్నమాట నార్త్ ఇండియాలో సౌత్ ఇండియాలో కూడా ఉంటాయి కుల సౌత్ నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ కుల పంచాయతీల్లో దెర్ విల్ బీ హెవీ పనిష్మెంట్స్ సీరియస్ పనిష్మెంట్స్ ఎలాంటి పనిష్మెంట్స్ ఇఫ్ దెర్ ఇస్ ఇంటర్ ఇంటర్క్యాష్స్ట్ మ్యారేజ్ ద పంచాయత్ కాప్ పంచాయత్ మై కంప్లీట్లీ బాయ్ కార్డ్ ద కపుల్ ఫ్రమ్ ద విలేజ్ ఇలాంటివి కూడా జరుగుతుంటాయి పూర్తిగా వాళ్ళని వెలివేయటం అనమాట ఆ నుంచి లేదా వాళ్ళని చంపేయమని ఆర్డర్ చేయడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి సో మామూలు పోలీస్ వ్యవస్థ కంటే కూడా కుల పంచాయతీలు చాలా స్ట్రాంగ్ సిస్టమ్ ఉంటుంది అక్కడ అయితే ప్లెయిన్ మర్డర్ కంటే కూడా మాబ్ లించింగ్ చాలా డేంజరస్ బికాస్ ఇట్ హ్యాస్ హేట్రెడ్ ఒక మర్డర్ కంటే కూడా మాబ్ లించింగ్లో ఎక్కువ హేట్రెడ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది ఎక్కువ ద్వేషం ద్వేషం ఎక్కువ ఉండే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట అండ్ సుప్రీంకోర్టు ఆల్రెడీ గైడ్లైన్స్ ఇచ్చింది ద సుప్రీంకోర్టు గేవ్ ఎక్స్టెన్సివ్ గైడ్లైన్స్ టు మేక్ ఏ లా ఆన్ మాబ్ లించింగ్ ఎఫెక్టు లా బట్ అన్ఫార్చునేట్లీ ఇన్ ఆల్ ద స్టేట్స్ ఇన్ ఇండియా మాబ్లించింగ్స్ ఆర్ డెల్డ్ బై ఇండియన్ పీనల్ కోడ్ దెర్ ఇస్ నో సపరేట్ లా అండ్ దెర్ ఇస్ నో డెఫినేషన్ ఆఫ్ మాబ్లించింగ్ ఎస్ అ సపరేట్ అఫెన్స్ ఇన్ ఎనీ కోడ్ ఓన్లీ ద మణిపూర్ అండ్ నౌ రాజస్థాన్ సో మాబ్ సుప్రీంకోర్ట్ టోల్డ్ రీసెంట్లీ సుప్రీంకోర్ట్ ఇష్యూడ్ గైడ్లైన్స్ సుప్రీంకోర్ట్ ఏం చెప్పిందంటే దేర్ షాల్ బీ సపరేట్ అఫెన్స్ హాల్డ్ మాబ్లించింగ్ మాబ్లించింగ్ అనేది ఒక ప్రత్యేకమైన నేరంగా పరిగణించాలి దే షాల్ బి సపరేట్ అఫెన్స్ ఫర్ మాబ్లించింగ్ సపరేట్ డెఫినేషన్ ఫర్ మాబ్లించింగ్ అండ్ ద కోర్ట్ షుడ్ గివ్ మ్యాక్సిమమ్ పనిష్మెంట్ ఫర్ మాబ్లించింగ్ మాబ్లించింగ్కి మ్యాక్సిమమ్ పనిష్మెంట్ ఇవాళ కోర్ట్లు ద కోర్ట్ షెల్ గివ్ మ్యాక్సిమమ్ పనిష్మెంట్ ఫర్ మాబ్లించింగ్ అండ్ ద స్టేట్ గవర్నమెంట్స్ విల్ హ్యావ్ టు డిజిగ్నేట్ ద స్టేట్ గవర్నమెంట్స్ విల్ హ్ టు డి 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 డిజిగ్నేట్ అ సీనియర్ పోలీస్ ఆఫీసర్ ఇన్ ఈచ్ డిస్ట్రిక్ట్ ద స్టేట్ గవర్నమెంట్ షెల్ హు డి డిజిగ్నేట్ అీనియర్ పోలీస్ ఆఫీసర్ ఇన్ ఈచ్ డిస్ట్రిక్ట్ టు ప్రివెంట్ ద ఇన్సిడెంట్స్ ఆఫ్ మాబ్లించింగ్స్ మోక హత్యల నుంచి ఆ ప్రాంతాన్ని పరిష్ పరిరక్షించేందుకు స్టేట్ గవర్నమెంట్స్ ఒక్కొక్క జిల్లాలో సీనియర్ పోలీస్ ఆఫీసర్ని పెట్టాలి వాళ్ళు దాన్ని ఆపుతూ ఉండాలన్నమాట అలాంటివి జరగకుండా మాబ్లించింగ్స్ లాంటి నేరాలు జరగకుండా అండ్ ద స్టేట్ గవర్నమెంట్ షుడ్ యూస్ మీడియా లైక్ రేడియో టీవీ అండ్ అదర్ మీడియా ప్లాట్ఫామ్స్ రేడియో టీవీ అండ్ అదర్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కూడా రేడియో కానీ టీవీ కానీ అన్ని ప్లాట్ఫామ్స్ వాడి మోకహత్యలు నేరం దాన్ని స్టేట్ ఊరుకోదు తీవ్రంగా శిక్షిస్తుంది మాబ్ లించింగ్స్ ఆర్ అ బిగ్ క్రైమ్ అండ్ దర్ షుడ్ బి స్ట్రాంగ్ డిటరెన్స్ లాస్ అండ్ నో స్టేట్ ఈజ్ నాట్ గోయింగ్ టు ఎనీ ఎనీవన్ ఫ్రమ్ మాబ్లించింగ్ మోకహత్యలు చేసిన వాళ్ళు ఎవరిని స్టేట్ క్షమించదు అని ఎక్స్టెన్సివ్గా పబ్లిసైజ్ చేయాలి ముఖ్యంగా ఏ స్టేట్స్లో అయితే ఎక్కువ మాబ్లించింగ్స్ జరుగుతున్నాయో ఆ స్టేట్స్లో ఎక్కువ చేయాలి సుప్రీంకోర్ట్ హ్యావ్ గివెన్ లాట్ మెనీ గైడ్లైన్స్ అండ్ దీస్ ఆర్ ద ఇంపార్టెంట్ గైడ్లైన్స్ బట్ టిల్ నా ఓన్లీ టూ స్టేట్స్ హెవ్ యాక్టెడ్ ఆన్ ఇట్ కేవలం రెండు స్టేట్స్ ఒకటి మణిపూర్ రెండోది రాజస్థాన్ వై దీస్ మాబ్ చింగ్స్ మాబ్ చింగ్స్ జనరలీ హ్యాపెన్ నెంబర్ వన్ మెజారిటేరియనిజం సెక్టేరియనిజం ఆల్ రిలీజియస్ ఫండమెంటలిజం ఆర్ హేట్రేడ్ ఆర్ ఇంటాలరెన్స్ మెజారిటరనిజం సెక్ట్యనిజం రిలీజియస్ ఫండమెంటలిజం హేట్రేడ్ ఆర్ ఇంటాలరెన్స్ ఇలాంటి పరిస్థితుల్లో మాబ్లించింగ్ జరుగుతుంది నోబడీ విల్ సపోర్ట్ ఎవరు మాబ్లించింగ్ సపోర్ట్ చేయరు ఎనీథింగ్ త్రూ కాన్స్టిట్యూషనల్ అండ్ నాన్ వయోలెంట్ మెథడ్స్ ఎదుటివాటి సప్ చేసిన రాజ్యాంగబద్ధంగా అహింసా మార్గం గాంధీ మార్గంలో ఇండియా నడుస్తుంది రాజ్యాంగబద్ధంగా ఇండియా నడుస్తుంది ఎనీథింగ్ త్రూ కాన్స్టిట్యూషన్ బట్ అన్ఫార్చునేట్లీ దెర్ వర్ మెనీ ఇన్సిడెంట్స్ ఆఫ్ మాబ్లించింగ్ ఇన్ ఇండియా రకరకాల మాబ్లించింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అండ్ ద డెఫినేషన్ ఆఫ్ మాబ్లించింగ్ కవర్స్ ఇట్ కవర్స్ ఎనీ వాయిలెన్స్ వెదర్ స్పాంటేనియస్ ఆర్ ఇంటెన్షనల్ వె వెదర్ స్పాంటేనియస్ ఆర్ ప్లాన్డ్ ఏ విధమైన హింస అయినా అప్పటికప్పుడు ఏర్పడినా లేదా ప్లాన్ చేసుకొని చేసినా ప్రణాళికాబద్ధంగా చేసిన మత ప్రాతిపదిక మీద జాతి ప్రాతిపదిక మీద కుల ప్రాతిపదిక మీద లింగ ప్రాతిపదిక మీద ప్రాంతం ప్రాతి ఏ ప్లేస్లో పుట్టారనే ప్రాతిపదిక మీద భాషా ప్రాతిపదిక మీద వాళ్ళు బోన్ చేసే డైటరీ ప్రాక్టీసెస్ అంటే వాళ్ళ తినే భోజనం ప్రాతిపదిక మీద వాళ్ళ యొక్క సెక్షువల్ ఓరియంటేషన్ మీద ఇలా వాళ్ళ యొక్క రాజకీయ సిద్ధాంతాల మీద ఇలా ఏ రకమైన మత కుల జాతి ఈవెన్ వాళ్ళు తినే భోజనం సంబంధించిన డిస్క్రిమినేషన్తో అయినా మోబలించింగ్ చేస్తే వాయిలెన్స్ చేస్తే దాన్ని లించింగ్గా పరిగణించబడతారు దీన్ని కనుక ఎంకరేజ్ చేస్తే స్టేట్ అస్తవ్యస్తం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మాబ్ లించింగ్స్ని ఆపాల ఆపడానికి అన్ని స్టేట్స్ ట్రై చేస్తున్నాయి ముఖ్యంగా మణిపూర్ అండ్ రాజస్థాన్ హౌ మేడ్ లా ఎఫెక్టివ్లీ టు స్టాప్ మాబ్ లించింగ్ ఎఫెక్టివ్లీ టు స్టాప్ మాబ్లించింగ్ అయితే మాబ్ లించింగ్స్ హత్యలు ఇలా ఉన్నప్పుడు ఇండియన్ పీనల్ కోడ్లో దెర్ ఇస్ ఛాన్స్ ఇది మడరంగ కూడా పరిగణించి డెత్ సెంటెన్స్ కూడా వేయొచ్చు వెదర్ ఇట్ ఈస్ లించింగ్ ఈస్ కన్సిడర్ ఎస్ ద రేరెస్ట్ ఆఫ్ ద రేర్ కేస్ ఆర్ నాట్ ఇస్ అ బిగ్ క్వషన్ ఇండియాలో డెత్ సెంటెన్స్ అనేది ఉరిశిక్ష అనేది అతి అర్ధగా వేస్తారు మాబ్ లించింగ్స్కి ఉరిశిక్ష వేయాలా వద్దా అనేది సుప్రీంకోర్ట్ హైకోర్ట్స్ వీటి మీద ఆధారపడి ఉంటుంది వాళ్ళు ఎలా పరిగణిస్తారు అనేది ఆలోచించాలి ఉరిశిక్ష వేయకూడదని ఎక్కడా లేదు లైఫ్ ఇంప్రూవ్మెంట్ ఉంది ఉరిశిక్ష కూడా వేసే అవకాశం కూడా ఉండొచ్చు అనమాట దిస్ ఈజ్ ఆల్ అబౌట్ లించింగ్స్ మోక హత్యలు రిలీజియస్ ఫండమెంటలి ఫండమెంటలిజం అంటే మత ఛాంద్రస్ వాదం అంటే మనం ఒక ఒక కమ్యూనిటీకి చెందిన వాళ్ళం పక్క కమ్యూనిటీ మనకు పడదు అర్థం సో ఇలాంటివన్నీ కూడా హ్యూమన్ రైట్స్కి వ్యతిరేకం మానవ హక్కులకి వ్యతిరేకం దిస్ ఇస్ వాట్ ఈస్ ద ఆర్టికల్ టేకింగ్ ఆన్ ద మాబ్ టేకింగ్ ఆన్ ద మాబ్ మాబ్ మాబ్లించింగ్స్ మోక హత్యలు వీటికి నిజంగా సొల్యూషన్ ఉందా ఖచ్చితంగా ఉంది ఉంది దట్ ఈజ్ అవేర్నెస్ ఇన్ ద సొసైటీ అడ్వాన్స్మెంట్ ఆఫ్ ద సొసైటీ అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అవేర్నెస్ అడ్వాన్స్మెంట్ ఎడ్యుకేషన్ అండ్ అబోవ్ ఆల్ ఈక్వాలిటీ అండ్ ఈక్వల్ స్టేటస్ ఇంక్లూజివ్ డెమోక్రసీ ఉన్నప్పుడు ఆటోమేటిక్లీ లించింగ్స్ తగ్గిపోతాయి ఆటోమేటిక్లీ లించింగ్స్ తగ్గిపోతాయి